మా అమ్మాయి బర్త్డే అనమాట. మా అమ్మాయి బర్త్డే కోసం చికెన్ కర్రీ చేశాను, పాయసం చేసాను. మా త్రివేణి తిందని పులిహోర కలిపాను, అన్నం ఉంటే పులుసు ఉంటే, ఇంకా గోంగూర పచ్చడి, సాంబారు, ఇవన్నమాట. ఇవి చేశాను. రైస్ కూడా ఉంది. బిర్యానీ కూడా చూపిస్తాను. దమ్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ, పాయసము, పులిహోర, ఇవి అనమాట. ఈరోజు మా అమ్మాయి బర్త్డే స్పెషల్. కేక్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది, చూపిస్తాను. కేకు, కజ్జికాయలు చేశాను. వేరే వాళ్ళకి ఆర్డర్ ఉంటే ఈ కజ్జికాయలు, గవ్వలు, చక్రాలు కూడా చేశాను. ఇవి రాత్రి చేసా, ఇవన్నీ ఈరోజు చేశాను అనమాట. ఈ కజ్జికాయలు కూడా, గవ్వలు కూడా ఈరోజే చేసా. ఇవి మా అమ్మాయి బర్త్డే స్పెషల్స్. ఇంక ఇవన్నీ చేశాను అనమాట. ఆల్రెడీ పిల్లలు తింటున్నారు.
ఇది రైట్ ఆఫ్ చేయాలి, అవసరం.
అవసరం అంటే బాగా లైట్.
ఫోటోలు కావాలి. సరే, మళ్ళీ చేస్తాను లింక్స్. అట్ట పెట్టి తీసేమో.
తీసే.
చేతన్ కేక్ నీకే ఫస్ట్ ఇచ్చేది.
కానీ బాగుందిలే కానీ డ్రెస్ నువ్వు ఉంచది.
చాలా వద్దు.
ఏమైంది? పడిద్ది ముందుకి.
పడదు, పెట్టాను.
పడదులే.
వస్తే కట్ చేద్దాం.
ఎవరు వస్తున్నారు?
మోహన్ తడితోడు తుడుచుకోకూడదు.
బాగానే పోతున్నావు చేతన్.
చేతన్, నీకెవరు పెట్టారు ఇక్కడ?
అటు కూర్చోమ్మా, నేను అలా కూర్చుంటానులే. ఎడ కూర్చుంటున్నాలే.
కూర్చో నాన్న.
కూర్చో కూర్చో. ఆగు.
నువ్వు అది అట్ట వెలిగిద్ది, నువ్వు ఒక్క నిమిషం కూడా ఉండలేవు.
ఆన్ చేయనా? చేతన్ దూరంగా ఉండు చేతన్.
బాగా కూర్చో నాన్న చేతన్ బాబు.
Happy birthday to you.
దెబ్బకైపోయింది.
To you. Happy చేయలేదు కదా అక్క.
ఇంకా లైట్లు వేయండి నాన్న. త్రివేణి ఫ్యాన్ కూడా
వెంటనే పోయింది.
కొంచెం గట్టిగాను.
ఏం కాదులే.
అది కాదు,
గట్టిగా కిందది
చేతన్, కట్
అదే
గట్టిగా నొక్కు
చేయండి ఇంకా.
గట్టిగా అనుకున్నాను.
నొక్కు.
గట్టిగా నొక్కు.
ఎవరు బర్త్డే ఈరోజు?
అంతే అంతే,
వచ్చిద్దిలే.
ఎవరు బర్త్డే ఈరోజు?
వచ్చిందమ్మా.
వచ్చింది.
చెప్పు నువ్వు హ్యాపీ బర్త్డే చెప్తేనే నీకు ఇప్పుడు నేను పెట్టేది.
చెప్పు చేద్దాం. Happy birthday to you.
నాకు పెట్టవా? ఇదో కొంచెం నాకు పెట్టు.
కొంచెం పెట్టు అక్కకి.
రా నాన్న, కొంచెం వెళ్ళి.
నువ్వు నిలబడినా
చాలా.
కొద్ది చాలు నాకైతే.
కొంచెం.
కొద్ది చాలు, ఎందుకు అంతంత.
ఆ, ఉమ్,
ఓకేనా?
కూర్చో.
వీడియో కూడా ఆన్ చేయను. ఇటుకు రా లేకే నువ్వు, అలేఖ్య నువ్వు ఇటుకు రా.
నువ్వు పెట్ట దేశకమ్మా.
దా దేశ్ కా ఇద్దో.
కొంచెం పెట్టు.
రా.
ఇటుకు రా.
వాడికంట పెట్టు నానా.
కనపడ
దేశ్ కదా.
నానా ఎక్కువ తినబాకమ్మా, జలుబు చేస్తా. రేపు ఎల్లుండి తిందువులే నువ్వే.
చేతన్ దేశ్ కదా నీకు పెడతా.
ఎల్లు.
ఒకేసారి తినకూడదమ్మా.
రా. లే దా.
బేబీకి కూడా పెట్టండి, తింటారు పిల్లలు.
ఆమె కలిగిందా?
ఒత్తి కేక్ పెట్టినా.
చూడు,
ఉండ్రా, దగ్గరకు ఉండు, ఫోటో దిగుదు.
దా.
ఎల్లు.
ఓన్లీ కేక్.
ఏయ్, ఎల్లు, ఏం కాదు. నువ్వు వెళ్ళు సహా. ఇంకా తర్వాత చిన్ని కౌశిక్ అంత ఫోటోలు తీయాలి.
దా సహా.
ఇద్దరు ఉండండి ఫోటోలు.
ఫోటో కూడా. నువ్వు వెళ్ళు, ఈ పక్కకి వెళ్ళు. ఇంకా సహా పక్కకి వెళ్ళు, ఫోటో దిగాలిగా.
కొంచెం చాలు చాలు.
పెట్టినా.
Thank you సహా.
ఇంకా వెళ్ళు, పక్కకి వెళ్ళు.
దా ఇద్దరం దిగుదాం.
ముగ్గురు దిగండి.
వద్దురా.
ఒరే ఒరే స్వామి, అన్నం తినాలి, నువ్వు తినగాకురా నాయన. నీకు లెగ్ పీస్ లేదు, అది తింటే జలుబు చేసి బాగుండదమ్మా, అది మంచిది కదా క్రీమ్ అంతా.
దా ఇద్దరు రండి. చిన్నదా కౌశిదా
ఇంకో.
ఓకే.
వెళ్ళు. ఇంకా కూర్చో.
ఇంక చాలులే, లెగ్ పీస్ తిన, లెగ్ పీస్ తినాలి ఇంకా.
ఇంకా చాలే. కేక్ నేను పెడతా ఇద్దరికి, నాకు వద్దు కౌశి, ప్లీజ్
ఇట్రా, ఈడ కూర్చున్నారా?
మరి కేక్ తినవాకు.
ప్లీజ్.
కొంచెం పెట్టు.
వద్దు, అస్సలు కుయ్యొద్దు.
పుయ్యగాకలే నాన్న, మళ్ళీ ఎందుకు జిడ్డు అయిద్ది.
నేను తట్టుకోలేను చిన్ని, నాకు ఓపిక లేదు. కూర్చో నువ్వు ఫస్ట్. ఇంటికి వెళ్ళాక అమ్మ కురాకు తిను.